నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానం ఎప్పుడు కూడా ఏదో ఒక కాంట్రవర్సీస్ ఉంటూనే ఉంటున్నాయి దానికి సంబంధించి. సో మనం గతంలోన కల్తీ నెయ్యి లడ్డూల గురించి, అట్లాగే ఒకప్పుడు కొంచెం తలనీలాల గురించి, ప్రతి అంశం కూడా ఫైనాన్షియల్కి సంబంధించి ఉంటుంది. సో ఇప్పుడు తీసుకుంటే ముఖ్యంగా ఏవైతే విఐపీస్కి కానీ ఇట్లాగా ఎక్కువ ధరకి సంబంధించిన ఆ పట్టు వస్త్రాన్ని, మెడలో వేసే వస్త్రాన్ని ఇస్తూ ఉంటారు. దీనిలో కూడా భారీ స్థాయిలో ఉన్న స్కామ్ జరిగింది అని చెప్పేసి దాదాపు 50 కోట్లకు పైగాను అని అంటూ ఉన్నారు. దట్టు దానికి కొన్ని ఇంటర్నల్ లింక్స్ కూడా ఉన్నాయి అని విఆర్ఎస్ అని సంబంధించి ఒక కంపెనీ నుంచి. సో ఏం సార్, అసలు ఏం జరుగుతూ ఉంది అసలు తిరుమల తిరుపతి దేవస్థానం?
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ప్రభుత్వం మారినప్పటి నుంచి గత ప్రభుత్వంలో జరిగిన అనేక కుంభకోణాలని బయటికి తీస్తున్నారు. కల్తీ నెయ్యి కావచ్చు, నాసిరకం సరుకులు కావచ్చు, పరకామణిలో డాలర్ల దొంగతనం కావచ్చు, టెండర్ల మార్చేయడం కావచ్చు, ఇలాగా రకరకాలు తీసుకొస్తున్నారు. అట్లాగే రోజా టికెట్ల కుంభకోణం ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఇంకా అవేవి కూడా ఒక కొలిక్ అయితే వచ్చి శిక్షలు పడే స్థాయిలోకి రాలేదు. వాటిని రాజకీయంగా కూటమి ప్రభుత్వం ప్రత్యర్థులు అంటే వైసీపీ మీద ఉపయోగించుకోవడానికి పరిమితం అవుతుందా, లేకపోతే కోర్టుల ద్వారా వాటిని లాజికల్ ఎండ్కి తీసుకెళ్లి నిజంగానే శిక్షలు వేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే మనకి గతంలో తొక్కిసలాట జరిగినప్పుడు కూడా దానికి బాధ్యులైన వాళ్ళ మీద విచారణకి చంద్రబాబు ఆదేశించాడు. కానీ ఇప్పటి వరకు దానికి బాధ్యులు ఎవరు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు అనేవి జరగట్లేదు.
జరగదు.
అంటే ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రత్యర్థుల మీద వాళ్ళని ఇబ్బందులు పెట్టడానికి ఈ కుంభకోణాలని బయటికి తీసి వాడుకోవడం కనపడుతుంది. కానీ ఎక్కడైనా అక్కడైనా తెలంగాణలో అయినా ఎక్కడైనా వాటిని లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళి నిజంగా నేరం చేసిన లేకపోతే అవినీతికి పాల్పడిన వాళ్ళని పనిష్ చేయడం అనేది మనకి ఈ మధ్యకాలంలో కనబడలేదు. ఒక జగన్ కేసే తీసుకుంటే 12 ఏళ్లుగా అతను బెయిల్ మీద ఉన్నాడు.
అవును.
మరి అతను అక్రమాస్తుల కేసు అవుతుంది, అతనిది అవినీతి. అంటే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండి తన పదవిని దుర్వినియోగం చేసి ప్రభుత్వం తరపున కొంతమందికి మేలు చేసి, ఆ మేలు చేసిన దానికి బదులుగా క్విడ్ ప్రోకో అని దాన్ని అంటారు, బదులుగా జగన్ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారనేది అభియోగం. అది 12 ఏళ్ళుగా ఇప్పటికి కూడా ప్రూవ్ కాలేదు.
అవును.
ఒక పక్కేమో సుప్రీంకోర్టు హత్య కేసుల కంటే కూడా ఆర్థిక నేరాలని స్పీడ్గా చేయమని చెప్పింది. ఎందుకంటే హత్య కేసులన్నా హత్యలన్నా ఒక్కొక్కసారి ఆవేశంలో చేస్తారు, ఆర్థిక నేరాలు ఆవేశం ఏమి ఉండదు, ప్లాన్డ్గా చేస్తారు.
ఆలోచనతో
అది పబ్లిక్ మనీ కాబట్టి దాన్ని ఎక్కువగా సీరియస్గా తీసుకోండి అని సుప్రీంకోర్టు చెప్పినా కూడా మనకి ఇక్కడ ఏంటంటే ప్రతిదీ రాజకీయాలతో లింక్ అయిపోయింది. నేరం అనేది రాజకీయాలకు సంబంధం లేకుండా కోర్టులు కానీ లేకపోతే లీగల్ సిస్టమ్ కానీ చూసే పరిస్థితి లేదు ఇండియాలో. ప్రతిదీ రాజకీయాలకు అనుకూలంగానే ఆ కేసుని తమ ఎట్లా ఉపయోగించుకోవాలనేది ఉంటుంది తప్ప ఆ కేసుని ముందుకు తీసుకెళ్లడం అనేది జరగదు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు 7 ఏళ్ళు అవుతుంది మార్చి 19 నాటికి.
అవును.
కానీ ఇప్పటికి కూడా 7 ఏళ్ళు అయినా కూడా దాన్ని మళ్ళీ ఇప్పుడు విచారణ కొనసాగించాలని నిన్న సిబిఐ కోర్టు చెప్పింది. ఇదెంత హాస్యాస్పదం! 7 ఏళ్ల తర్వాత కూడా ఇంకా ఇప్పుడు మీరు విచారణ, ఇప్పుడు మళ్ళీ విచారణ అంట.
విచారణ.
గత 3 ఏళ్లకు ముందే సుప్రీంకోర్టు డెడ్ లైన్ పెట్టింది, డెడ్ లైన్ 2 సార్లు పొడిగించింది.
అవును.
మళ్ళీ ఇప్పుడు సిబిఐ కోర్టు మళ్ళీ విచారణకి కంటిన్యూ చేయండి అని ఇస్తే ఎందుకంటే కామెడీ ఏముంటుంది అంటే, ఈ మన దేశంలో ఏంటంటే ప్రతి సెలబ్రిటీ క్రైమ్ కానీ, సెలబ్రిటీ అవినీతి కానీ, అంటే పొలిటికల్ అవినీతి కానీ, పొలిటికల్ మర్డర్స్ కానీ, రాజకీయ పార్టీల అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల ప్రయోజనాలకి లింక్ అయ్యే ఉంటాయన్నమాట.
అదే.
సో సీరియస్గా దాన్ని చెయ్యరు. సో ఇది కూడా అలాంటిదే. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఇంకో కుంభకోణం బయటకు వచ్చింది. ఇదేంటంటే పట్టు వస్త్రాల కుంభకోణం. నేను చాలాసార్లు చెప్తుంటాను, నేనే కాదు హేతువాదులు చాలామంది చెప్తుంటారు, అయ్యా దేవుడు భక్తి మీకు చెప్తారు కానీ మీకు ఎవడికి భక్తి లేదు పోడలేదు, భక్తి కూడా మీకు వ్యాపారం అని. ఇక్కడ చూస్తే మనకు అదే ఉంది. నిజంగా దీంట్లో భక్తి ఉన్నోళ్ళేగా వీళ్ళందరూ.
అవును.
మరి వీళ్ళు దేవుడికి సంబంధించిన సంపదను కానీ, దేవుడికి సంబంధించిన లడ్డు ప్రసాదం కానీ, దేవుడికి సంబంధించిన పట్టు వస్త్రాలు కానీ వీళ్ళెందుకు మరి అవినీతికి పాల్పడుతున్నారు? ఆ దేవుడు శిక్షిస్తాడనే భయం ఉంటే వీళ్ళకి దేవుడి దగ్గర ఇలాంటివి చేయకూడదు కదా.
చేయరు.
కానీ ఎందుకు చేస్తున్నారు అంటే వీళ్ళకి కూడా భక్తి ఏమి లేదు. భక్తి అనేది చెప్పుకుంటారు అంతే, భక్తి లేదు, భయం లేదు, వ్యవస్థల మీద నమ్మకం లేదు, ఏమీ లేదనమాట వీళ్ళకి.
భక్తి భయం రెండూ లేవు ఇక్కడ క్లియర్గా.
సో ఇప్పుడు ఇదేం జరిగిందంటే మామూలుగా పట్టు వస్త్రాలు అనేవి తిరుమలలో ఉపయోగిస్తారు, ప్రధానంగా దేవుడికి ఉపయోగిస్తారు, వివిఐపీలకి వేద ఆశీర్వచనం దానికి ఉపయోగిస్తారు. అలాగే కొంతమంది దాతలు ఉంటారు, వాళ్ళని సన్మానానికి కూడా ఈ పట్టు వస్త్రాలను వాడడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
అలాగా వీళ్ళు గతంలో 15,000 పట్టు వస్త్రాలకి నగిరిలో ఉండే ఒక కంపెనీకి వీళ్ళు టెండర్ ఇచ్చారన్నమాట. సో ఆ మెసర్స్ విఆర్ఎస్ ఎక్స్పోర్ట్ ఆ కంపెనీ, దాంతోపాటు తిరుమల ఫ్యాబ్రిక్స్ అని, నన్నా కాటేజెస్ అని, విఎం రాజా పవర్లూమ్ యూనిట్ అని, ఇలాగా మొత్తం ఒక 4 సంస్థలకి వీళ్ళు ఇచ్చారు. ఇందులో నగిరిలో ఇచ్చిన సంస్థకి 15,000కి ఇచ్చారు. ఒక వస్త్రానికి 1,389 రూపాయలు 15 పైసలు కోట్ చేశారు వాళ్ళు. సో టెండర్ పిలిచి వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైందంటే వాటి మీద నాణ్యత మీద డౌట్ వచ్చింది. మామూలుగా ఏంటంటే తుస్సా పట్టు అంటారు, తుస్సా పట్టు ఇవ్వాలి, బంగారు వెండి జరీ ఉండాలి, సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ కూడా ఉండాలి. సో ఇన్ని థియరాటికల్గా చూస్తే చాలా పకడ్బందీగానే ఉంది.
ఉన్నాయి.
కానీ డౌట్ వచ్చింది. డౌట్ వచ్చినాక డిప్యూటీ ఈఓ వేర్ హౌస్ సంబంధించి కొన్ని నమూనాలు తీసుకొని కాంచీపురంలో ఉండే సిల్క్ బోర్డుకి పంపించారు. అవన్నీ కూడా పక్కాగా ఉన్నాయి, మీరు ఏ నామ్స్ అయితే ఇచ్చారో అదే ఉన్నాయి, ఇవన్నీ పక్కాగా పట్టు వస్త్రాలని సర్టిఫికేట్ వచ్చింది. సో దాంతో సైలెంట్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి కూడా 2 ఏళ్ళు అయిపోతుంది, 18 నెలలు దాటిపోయింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి అనుమానాలు వచ్చాయి. అనుమానాలు వచ్చి వీళ్ళు ఏం చేశారంటే వాటిలో నుంచే ఇప్పుడు దాని ఏమంటారు, తిరుపతిలో గోడౌన్ ఉంటుంది, అట్లాగే తిరుమలలో వైభవోత్సవ మండపంలో కొన్ని ఉంటాయన్నమాట. ఈ రెండిట్లో నమూనాలు సేకరించి ఈసారి బెంగళూరులో ఉండే సిల్క్ బోర్డు, ధర్మవరంలో ఉండే సిల్క్ బోర్డుకి పంపించారు, మార్చారు ఇప్పుడు.
ఓకే, మార్చారు ఇప్పుడు.
అయితే ఇప్పుడు ఏమని రిజల్ట్ వచ్చిందంటే అసలు ఇది పట్టే కాదు, ఇది కంప్లీట్గా 100% పాలిస్టర్ అని వచ్చింది.
ఓకే.
ఏమండి అర్థం కాదు మనకి కామన్ పీపుల్కి. 100% మామూలుగా మనకి చీరలు కొనే మీకు తెలుసుంటుంది, మీరు చెప్పేస్తారుగా వెళ్ళి షాప్లోకి వెళ్ళి ఎవడన్నా మీకు పాలిస్టర్ చూపించి ఇది పట్టు మేడం అంటే మీరు గమ్మంటారా?
తెలిసిపోతుంది క్లాత్ ఎట్లా పాలిస్టర్.
వాడిని ముఖం మీద కొడతారు కదా, ఏమయ్యా నువ్వు ఇది పట్టు అంటావేంటి, పాలిస్టర్ కదా అని అనలేరా?
ఖచ్చితంగాను
అంటే రెగ్యులర్గా బట్టలు కొని ఎవరికైనా ఈ బేసిక్ నాలెడ్జ్ పాలిస్టరా పట్టా తెలీదా?
తెలుస్తుంది.
100% పాలిస్టర్ అంట, పైగా 100% పాలిస్టర్ వస్త్రాన్ని వీళ్ళు పట్టు వస్త్రాల్లాగా ఆ ప్రభుత్వంలోనూ జరిగింది, ఈ ప్రభుత్వం కూడా 18 నెలలు ఏం చేస్తున్నారు అంటే క్లియర్గా ఇది తెలిసి అందరూ వదిలేస్తున్నారా? కప్పుకునేవాడికి తెలుస్తుందిగా ఇది పట్టా కాదనేది, అందరికీ తెలుసు కదా.
అవును.
అంటే మరి ఎలా జరుగుతుంది కుంభకోణం? ఇది కూడా ఇప్పటి వరకు చెప్తున్నది ఏమంటే 80 నుంచి 90 కోట్ల కుంభకోణం అంటున్నారు. ఓన్లీ ఈ నగిరిది మాత్రమే 54 కోట్ల 95 లక్షల కుంభకోణం అంటున్నారు.
పెద్ద స్థాయిలోనే ఉంది.
అంటే దాదాపు 55 కోట్ల కుంభకోణం ఒక్క సంస్థదే, మొత్తం కలిపితే ఒక 90 కోట్ల కుంభకోణం దీంట్లో జరిగిందని చెప్తున్నారు. అంటే దేవుడికి సంబంధించిన ప్రతి దాంట్లో కూడా వస్తువులు కొనుగోలు కానీ, ప్రసాదం దగ్గర నుంచి దేవుడి మీద లేదు భక్తులు, పాపం భక్తులు ఎన్నెన్నో కష్టాలు పడి నమ్మకంతో వెళ్తారు.
తినే ప్రసాదం నుంచి దుర్మార్గమైన. అవును
వాళ్ళకి ఇటువంటి మోసం జరిగితే తాము అక్కడ దైవ ప్రసాదం అని చెప్పి దాన్ని కొట్టుకొని ఆ మధ్య కూడా ఆమె ఎవరు శివజ్యోతిని కూడా ఇచ్చేశారు, ఆమె ప్రసాదం కోసం ఎంత కొట్లాడుతున్నానని చెప్పింది.
అవును అవును అవును.
సో అంత కొట్లాడి అంతసేపు వెయిట్ చేసి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తిని దాన్ని ఇంకెవరెవరికో పంపించి అయ్యో దేవుడు ప్రసాదం వచ్చిందని చేస్తుంటే అది కల్తీ నెయ్యి అంటే ఎలా ఉంటుంది?
అవును అవును.
అలాగే పట్టు వస్త్రం, పాపం ఎక్కడెక్కడి నుంచో దాతలు ఎంతో చేస్తారు, దాతలకు సన్మానం చేయడానికి ఒక మంచి పట్టు వస్త్రం, మామూలు వాళ్ళే పట్టు వస్త్రం అదే 1000 రూపాయలు అండి అది.
అది ఎంత పడుతుంది సార్ అసలు? ఆ చిన్న ఒక మీటర్ క్లాత్ సన్నగాను.
దాన్ని కూడా అదే వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారమే 1300 రూపాయలు కదా, 1389 రూపాయలు ఒకటి, దాంట్లో కూడా తినేస్తున్నారంటే అంటే ఎక్కడ కాదేది అవినీతికి అనర్హం అన్నట్టుగా ప్రతి దాంట్లో తినడం అనేది మనకి దేవుడిదైనా ఇంకెవరిదైనా తినే ప్రజలైనా దేవుడైనా వీళ్ళకి లెక్కలేదు.
ఆ దారుణంగా అసలు నిజంగా అనర్థం.
మరి వీళ్ళ భక్తిని మాట్లాడితే భక్తితో ఊగిపోతుంటారు ప్రతి ఒక్కడు,
అక్కడే కనిపిస్తుంటారు, దేవస్థానం చుట్టూనే ఉంటారు విఐపీలు అందరూ.
చుట్టూ వీళ్ళే విఐపీలు, వివిఐపీలు ఉంటారు.
నెలకు 4 సార్లు.
మరి వివిఐపీలు ఎవరు చెప్పలేదా ఇన్నేళ్లలో? అరే మీరు మాకు గప్పుతున్న ఇది పట్టు కాదురా బాబు అని వాళ్ళు చెప్పలేదా? మరి వీళ్ళు చేయలేదా అనేది తెలియదు.
అదే కదా.
సో ఇప్పుడైతే బిఆర్ నాయుడు నిన్న ఎక్స్లో ఒకటి ట్వీట్ చేశాడు. 2019 నుంచి 2025 వరకు 54 కోట్ల 95 లక్షలు కుంభకోణం జరిగినట్టుగా మాకు వచ్చిందని దీని మీద ఏసీబీని అయితే ఇప్పుడు పెట్టారు. మరి ఏసీబీ ఏం నివేదిక వచ్చినాక మేము చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా అధికారుల మీద అయితే చర్య తీసుకునే అవకాశం ఉంది.
తీసుకున్నాను.
కానీ ఇది అధికారుల వరకే లింక్ అయిందా, లేకపోతే దీని వెనక గత ప్రభుత్వంలో పెట్టిన టీటీడీ బోర్డు చైర్మన్లు కానీ బోర్డు మెంబర్స్కి కానీ వీళ్ళకి ఏమన్నా ఈవోలకు కానీ ఉందా అనేది తేలుతుందా అంటే డౌటే నాకు, అది చూడాలి మరి.
నగిరి అని అంటున్నారు కదా సార్ విఆర్ఎస్. రైట్. అసలు తిరుపతిలోనే ఇంత జరుగుతుంది అని అంటే ఇంత పెద్ద దేవస్థానంలో ఇంకా మిగిలిన అన్నవరము, సింహాచలము.
అన్న ఆ మధ్య కూడా కాకినాడ, అదేదో కాకినాడలో అక్కడెక్కడ కూడా గుళ్ళో నెయ్యి కూడా కల్తీ అని చెప్పారండి.